Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనము Candle wax Reading చేద్దాము అని అనుకుంటున్నానండి నేను ఇవాళ. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, వైఫ్ అండ్ హస్బెండ్ దూరంలో ఉన్న, అసలు యూనివర్స్ అనేది మీకు ఈ Candle wax Reading ద్వారా మీకు ఏం తెలియజేస్తుందో చూద్దామండి. ఓకేనా? Candle wax Reading చేయబోతున్నాం అన్నమాట. ఓకే, ఈ రీడింగ్ ద్వారా యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అని అనుకుంటున్నారో ఈ వీడియోలో చూద్దామండి. మీరు ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కటి క్లెయిమ్ చేసుకుంటున్నారు, కానీ ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నారు? ఎందుకంటే మీరు మీ పర్సన్ మీద నుంచి ఫోకస్ అనేది తీసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటేనే కదా ఎదుటి వాళ్ళకు అట్రాక్ట్ చేసేది. మీకు మీరే ప్రేమించుకోలేరు, అలాంటప్పుడు ఎదుటి వాళ్ళు మీకు ఎలా ప్రేమిస్తారండి? అండ్ మీరు ఎదుటి వాళ్ళని ఏం ప్రేమిస్తారు చెప్పండి? ఎవరికైనా సరే అండి, ఏ రిలేషన్షిప్కైనా ఫస్ట్ కావాల్సింది సెల్ఫ్ లవ్ అండి. మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, స్పిరిచువల్గా ఎదగాలి. ఓకే, అండ్ టారో కార్డ్ చూస్తూ ఉంటే కూడా మీరు ఈ వీడియో మనమైతే Candle wax Reading అనేది మొదలు పెట్టేద్దాం. ఓకే, మీ పర్సన్ ఏదో ఒక విషయంలో చాలా స్టక్ అయిపోయారండి, చాలా బాధపడుతున్నారు. తన చుట్టూ తనకి ఆర్గ్యుమెంట్ వచ్చింది అని అనిపిస్తుందండి. అది కూడా థర్డ్ పార్టీ సిచ్యుయేషన్లో ఉంటే థర్డ్ పార్టీతో మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్ వచ్చింది అని చూపిస్తున్నారండి. మీ పర్సన్ ఆ రిలేషన్షిప్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకున్నారు అండి. మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. అండ్ మీతో నువ్వు బిగినింగ్ చేయాలి, లైఫ్ కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ అది అంత తొందరగా సాధ్యపడదండి. ఎందుకంటే థర్డ్ పార్టీతో ఒకవేళ మీ పర్సన్కి మ్యారేజ్ కూడా అయి ఉంటుంది. ఓకే, ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారండి తను. ఎలా వెళ్ళాలి, మీరంటే తనకు చాలా ఇష్టం ఉంది, కానీ థర్డ్ పార్టీతో భయపడుతున్నారన్నమాట. మీ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి.
మీరే తన కేరింగ్ కనెక్షన్ అని అనుకుంటున్నారండి. మీ పర్సన్కి మీతో చాలా అటాచ్మెంట్ అనేది ఉందన్నమాట. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. ఒకవేళ థర్డ్ పార్టీతో కూడా తనకి ట్రెడిషనల్గా మ్యారేజ్ అయి ఉంటే కూడా ఆ పర్సన్తో తనైతే అంత హ్యాపీగా అయితే ఉండడం లేదండి. మీ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ ఒంటరిగానే కూర్చొని బాధపడుతున్నారన్నమాట. తన మనసులో అయితే మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారండి మీ పర్సన్. అసలు ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లోనే ఉన్నారన్నమాట. తను మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి ఆ పర్సన్. అండ్ మీతో హ్యాపీగా ఉండాలి, మీతో తన లైఫ్ని సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట. మీరు తన లైఫ్లో ఉంటేనే హ్యాపీగా ఉంటారన్నమాట. తను మీతో ఎలాగైనా సరే రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీతో కూడా మీ రిలేషన్షిప్ థర్డ్ పార్టీ కూడా తెలిసి ఉంటుందండి. తనతో కూడా మీ రిలేషన్షిప్ గురించి తను చర్చిస్తున్నారు అని అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ పర్సన్ మిమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోయారు, కానీ అక్కడ వెళ్ళాకనే అర్థమైందనమాట తనకి మీరు లేని జీవితం ఏంటో అనేసి. చాలా లాస్ అవుతున్నారండి తను మీరు లేకుండా తన జీవితంలో చాలా బాధపడుతున్నారండి తను. తన జీవితంలో మీరు ఉన్నట్టు తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్ విడిపోబోతున్నారు అండ్ మీతోనే కనెక్షన్ అనేది ఉండబోతుందన్నమాట మీ పర్సన్కి. ఓకే, ఒంటరిగానే ఉన్నారండి మీ పర్సన్. ఇక్కడ నాకు వి లెటర్ కనిపిస్తుందండి. మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఇక్కడ I letter కనిపించింది కదా ఇక్కడ. ఓకే, అండ్ మీ పర్సన్ నేమ్ కూడా ఐతో కూడా స్టార్ట్ అయి ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక తన ఎమోషన్స్ అంతా బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారండి మీ పర్సన్.
భయపడుతున్నారు కూడా. ఎందుకంటే మీతో తనకి రిలేషన్షిప్ అనేది డెత్ అయిపోతుందేమో, అంటే ఎండ్ అయిపోతుందేమో అని భయపడుతున్నారండి. తనే ఆ రిలేషన్షిప్ని ఎండ్ చేసి వెళ్ళిపోయారు. కానీ వెళ్ళాకనే తనకు అర్థమైందనమాట, మీరు లేకుండా తను ఉండలేరు అని. అండ్ తనలో కూడా ఒక మేజర్ చేంజెస్ అనేది జరుగుతుందండి. మీ పర్సన్ జీవితంలో కూడా చాలా మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అని అనిపిస్తుంది ఇక్కడ. మీకు కాల్ చేయాలనుకుంటున్నారండి, మెసేజ్ చేయాలనుకుంటున్నారు ఆ పర్సన్. మీ పర్సన్కి చాలా నాలెడ్జ్ అనేది ఉండి ఉంటుందండి. ఒకసారి మీ పర్సన్కి నాలెడ్జ్ కూడా చాలా ఉండి ఉంటుందండి. పర్సన్కి ఒక ఫ్లవర్ లాగా వచ్చేసింది, బాగుంది. మీ పర్సన్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ తను మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తన కళ్ళకి మీరు ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారండి. ఆ పర్సన్కి మీరు అంటే చాలా అందంగా, క్యూట్గా, ముద్దు ముద్దుగా అన్నమాట అలా కనిపిస్తున్నారు ఆ పర్సన్కి మీరు. మీకైతే కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ కెరియర్ పరంగా కూడా మీకు ఏదైనా ఒక చిన్న ఆఫర్ అనేది ఇవ్వాలి అని కూడా అనుకుంటున్నారండి పర్సన్ ఇక్కడ. థర్డ్ పార్టీ అయితే అంత ఈజీగా అయితే మీ పర్సన్ వదిలేటట్లేదండి. ఓకే, చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇక్కడ ఓ లెటర్ కూడా కనిపిస్తుందండి నాకు. ఏదో ఒక విషయంలో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. బాధపడుతున్నారండి తనైతే, తన ఎనర్జీ అంతా లోలో ఉందన్నమాట. అండ్ తను ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర నుంచి అయితే ఇంకా ఆ రిలేషన్షిప్ అయితే ఎండ్ చేసేయాలి అని అనుకుంటున్నారండి. ఇంకా తన వల్ల అవడం లేదనమాట. ఎందుకంటే ఇక్కడ వ్యూ లెటర్ కూడా కనిపిస్తుందండి నాకు. మీ మీదైతే మీ పర్సన్కి చాలా లవ్ అండ్ ఎమోషన్స్ ఉందండి. అండ్ తను ఇప్పుడు థర్డ్ పార్టీ ఉందని చెప్పాను కదా, తనతో తన చుట్టూ ఆ థర్డ్ పార్టీ నెగిటివ్ పీపుల్ ఉంటారు కదా, అవన్నీ ఇంకా తన వాళ్ళ దగ్గర నుంచి తను ఆ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి వచ్చేయాలి అని అనుకుంటున్నారండి ఆ పర్సన్. బాగా మీరైతే మీ పర్సన్కి బాగా గుర్తొస్తున్నారనమాట. జే లెటర్ కనిపిస్తుంది, కే కనిపిస్తుంది అండ్ ఎల్ లెటర్ కనిపిస్తుందండి నాకు. ఇక్కడ ఆర్ లెటర్ కూడా కనిపిస్తుందండి.
మీతో ఒక కొత్త జీవితం అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే తనకు తెలుసు తెలియకో తను మీ రిలేషన్షిప్ నుంచి దూరంగా వెళ్ళిపోయారు కదా, ఇప్పుడైతే మీతో కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఇక్కడ పర్సన్కి చాలా లవ్ అనేది ఉందన్నమాట. ఈ పర్సన్కి చాలా నాలెడ్జబుల్ పర్సనే, కానీ ఏదో ఒక విషయంలో థర్డ్ పార్టీ దగ్గర వెళ్ళిపోయారండి. థర్డ్ పార్టీ కూడా చాలా స్ట్రాంగ్ పర్సనే ఉంటారు తను. మీ పర్సన్కి అయితే ఇంకా మిమ్మల్ని మీతో కలిసినప్పుడు మాట్లాడిన విషయాలు ఉంటాయి కదా, అవన్నీ తనకి గుర్తొస్తున్నాయండి. మిమ్మల్ని చూస్తే చాలా ఆ పర్సన్కి ఇంకా మీరు ఆ పర్సన్కి ఒక మదర్ లాగా ఫాదర్ లాగా లవ్ అనేది ఇచ్చారు కదా, ఆ పర్సన్కి అవన్నీ గుర్తుకొచ్చి ఏడుస్తున్నారండి ఆ పర్సన్. ఆ థర్డ్ పార్టీ దగ్గర నుంచి అయితే ఎలాగైనా సరే వచ్చేయాలి అని అనుకుంటున్నారండి మీ పర్సన్. మీకు మీ పర్సన్కి మ్యారేజ్ అయి ఉంటే ఒకవేళ ఆ థర్డ్ పార్టీ దగ్గరికి ఒకవేళ అట్రాక్షన్తో వెళ్ళి ఉంటే థర్డ్ పార్టీ దగ్గర నుంచి మీ పర్సన్ రాబోతున్నారండి. ఇప్పటికీ ఇప్పుడు తను మీతో అయితే మళ్ళీ ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారండి. మీతో కూడా కలిసి మాట్లాడాలి అని అనుకుంటున్నారండి. మీ రిలేషన్షిప్ గురించి ఏదైనా క్లారిటీ అయితే తీసుకోవాలి, మీతో మీ రిలేషన్షిప్ గురించి మాట్లాడి క్లారిటీ తీసుకోవాలి, ఎన్ని రోజులు ఇంకా ఈ బాధపడాలి అని అనుకుంటున్నారండి. మీ పర్సన్ మీ జీవితంలో ఉంటే మీరు కూడా లైఫ్లో అయితే చాలా ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి మీరు. ఓకే, మీకు అన్ని విధాలుగా బాగుంటుందన్నమాట. మీకైతే థర్డ్ పార్టీ దగ్గర వెళ్ళిపోగానే మీ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారండి ఈ పర్సన్ అయితే. థర్డ్ పార్టీ అంటే తన దగ్గర అట్రాక్షన్తో కావచ్చు, మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మనీ గురించి కావచ్చు, లేదా తను ఒక బబ్లీగా ఉండి ఉంటారు, అంటే మనీ విషయంలో కానీ, ఇంకా మీ పర్సన్కి ఏదో విషయంలో అయితే థర్డ్ పార్టీ అనేది అట్రాక్షన్ చేశారండి. దానివల్లనే తను వెళ్ళిపోయారనమాట. ఓకే, కానీ మీకైతే తను వెళ్ళిపోనైతే వెళ్ళిపోయారు, కానీ మీరు నిద్రలేని రాత్రులు గడిపారండి మీ పర్సన్ గురించి. అండ్ ఇప్పుడు ప్రజెంట్లో మీ పర్సన్ కూడా సేమ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. తను కూడా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. వి లెటర్ బాగా కనిపిస్తుందండి నాకు ఇక్కడ. V letter, I letter, R, J, K letter, U letter కనిపిస్తుంది. తనైతే మీ గురించి ఆలోచిస్తున్నారండి మీ పర్సన్ ఇప్పుడు. ఒకప్పుడైతే మిమ్మల్ని చాలా నమ్మక ద్రోహం అనేది చేసి వెళ్ళిపోయారండి ఈ పర్సన్. కానీ ఇప్పుడు మీ దగ్గర రావాలి, మీతో రిలేషన్షిప్ అనేది ఎలాగైనా సరే కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారండి. ఈ పర్సన్కి మీ మీద లవ్ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి మీ మీద. అండ్ మీరు చాలా అందంగా ఉండి ఉంటారండి. మీరు అందుకని ఆ పర్సన్కి మీ మీద అట్రాక్షన్ అనేది చాలా ఉందండి. ఆ పర్సన్కి అబ్సెసివ్నెస్లో ఉన్నారు మీ మీద, ఒక డెవిల్ లాగా అనమాట. అండ్ మీ పర్సన్ ఒక డెవిల్ పర్సన్ చేతిలో అయితే ఇరుక్కొని ఉన్నారండి మీ పర్సన్. అక్కడ నుంచి ఎలా బయటపడాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారనమాట మీ పర్సన్ అయితే. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి బాగా ఫైటింగ్ అనేది జరుగుతుందండి. మామూలు ఫైటింగ్ అయితే కాదు, చాలా ఫైటింగ్స్ అనేవి జరుగుతున్నాయి. అండ్ థర్డ్ పార్టీ కూడా ఏమంటున్నారంటే, మీరు తనని వదిలేసి వచ్చేయండి, నాతోనే ఉండాలి అని అంటున్నారండి ఆ థర్డ్ పార్టీ. కానీ మీ పర్సన్కి అయితే అంత మంచివారైతే కారండి థర్డ్ పార్టీ. మీ పర్సన్ని బాగా సాధించుకుంటున్నారనమాట థర్డ్ పార్టీ వాళ్ళు. ఇంకా అక్కడి నుంచి ఇంత బాధ నేను భరించలేను అని అనుకుంటున్నారు మీ పర్సన్. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్కి చాలా బుద్ధి చెప్పినట్టు అని అనిపిస్తుందండి ఇక్కడ. మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారనమాట. అండ్ మీ పర్సన్, మీరు ఇప్పుడు మీ పర్సన్ కళ్ళకి ఎలా కనిపిస్తున్నారంటే ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారు. కొంతమంది మాత్రమే సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారని అనిపిస్తుంది. కొంతమంది చాలా బాధపడుతున్నారండి. మీరు కొంతమంది అయితే సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారండి, మీరు అలాగే ఉండండి. ఓకే. అండ్ మీ పర్సన్ మీ జీవితంలో రాబోతున్నారు. మీకు మీ పర్సన్కి కొత్త జీవితం అనేది స్టార్ట్ అవబోతుందండి. ఓకే. ఈ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారని అనిపిస్తుందండి నాకు. మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన పర్సన్ ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ మీ గురించి ఆలోచించి చాలా బాధపడుతున్నారు అని అనిపిస్తుందండి. మీకు ఒక చిన్న ఆఫర్ లాగా కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. కానీ ఇంకా థర్డ్ పార్టీకి అనేది భయపడుతున్నారనమాట మీ పర్సన్. మీ పర్సన్ ఒక మంచి హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారండి. అండ్ మీ పర్సన్ అయితే మంచి రిచ్ పర్సనే అండి. కాస్ట్లో కావచ్చు, మనీ పరంగా కావచ్చు, అండ్ మెచ్యూర్ పర్సన్ కూడానే. మీ పర్సన్ అయితే మంచి పర్సనే అండి. థర్డ్ పార్టీ కూడా మంచివారే అని అనుకుని వెళ్ళి ఉంటారు. మీరే మంచివారు కాదు అని అనుకున్నారు. కానీ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తేనే కానీ తనకి అర్థం కాలేదన్నమాట మీ వాల్యూ ఏంటి అనేసి. ఇప్పుడు ఈ ప్రపంచంలో తనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే అండి మీ పర్సన్కి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరిద్దరు దూరమే ఉంటే మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రాబోతున్నారండి. ఓకే. మీ ఇక్కడ నాకు 2 కిడ్స్ కూడా కనిపిస్తున్నారండి. మీకు మీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే 2 కిడ్స్ ఉండంగా కూడా తను వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు, మిమ్మల్ని వదిలేసి అండి.
కానీ ఆ పర్సన్ ఇప్పుడు రాబోతున్నారండి, బాధపడుతున్నారనమాట. కిడ్స్ ఉండంగా కూడా నేను వదిలేసి వచ్చేసాను, తను చాలా బాధపడింది అని తనకి అర్థమైందనమాట. థర్డ్ పార్టీ వలన తనకు బుద్ధి అనేది వచ్చిందనమాట మీ పర్సన్కి. మీకైతే సారీ కూడా చెప్పాలి అని అనుకుంటున్నారండి పర్సన్. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ దగ్గరికి రావాలి, మీ పిల్లల్ని బాగా చూసుకోవాలనుకుంటున్నారండి తను. అండ్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, తను మంచిగా చూసుకోవాలన్నమాట. ఇప్పటిదాకా కష్టపెట్టారు కదా మిమ్మల్ని, అలా కష్టపెట్టకూడదు, చాలా బాగా చూసుకోవాలి అని అనుకుంటున్నారండి మీ పర్సన్. ఇది చాలా బాధపడుతున్నట్టు అనిపిస్తుంది నాకు, కానీ తన ఎమోషన్స్ అన్ని బయట చెప్పడం లేదండి మీ పర్సన్. ఎంత బాగుంది ఇది. ఓకే, థర్డ్ పార్టీ మీ పర్సన్ అక్కడికి వెళ్ళిపోయారు, థర్డ్ పార్టీ ఇక్కడికి వెళ్ళిపోతున్నారు అని అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య దూరం పెరగబోతుంది. చాలా ఫైటింగ్ జరుగుతున్నాయి ఇద్దరి మధ్యలో. ఆలోచిస్తున్నారండి తను మొత్తం ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారన్నమాట మీ పర్సన్. ఓకే అండి, ఎంతమందికి Candle wax Reading నచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఓకే, ఒకవేళ మీకు నచ్చితే నేను ఓ 3 డేస్ 4 డేస్కి ఒకసారి కూడా నేను చేయడానికి అనేది ప్రయత్నిస్తానన్నమాట. ఓకేనా? చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది, అది చాలా బాగుంది. ఓకే, ఇది ఇంకా బాగుందన్నమాట ఇది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఎంతమందికి Candle wax Reading నచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకే.